హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం ఉదయం నుంచి నేను చేసుకునే పనులు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్రతిరోజు మరొక కొత్త ముగ్గుతో మరొక టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు కూడా ఇంట్లో పనులతో పాటు కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంట్లో జరిగే విషయాలేనండి. నా వీడియోలు ప్రతి ఒక్కరికి నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్, మీ సపోర్ట్ నాకు లేకుండా యూట్యూబ్లో ఎంత దూరం వెళ్ళినా వేస్టేనండి. మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా నాకు ఉండాలి. అదేవిధంగా ఈరోజు ఉదయం లేవగానే నేనైతే ఇంటి ముందు శుభ్రంగా మొత్తం కడిగేసుకుని అయితే ముగ్గులైతే వేసేస్తున్నానండి. నేను లేచిన వెంటనే మా వారు కూడా లేచేస్తారు, పిల్లలు కూడా లేచేస్తారనమాట. ఏ ఒక్కరు కూడా పనుకోరు. పిల్లలు నిద్రపోతే ఎంత పనైనా చేసుకోవచ్చండి. పిల్లలు నిద్ర లేచారు అంటే అమ్మా ఇంకే చెప్పలేమండి, అంత దారుణం అనమాట. ఇలా లేసానో లేదో వాళ్ళు లేచి ఒకరి తర్వాత ఒకరు ఏడుస్తూ ఉన్నారు. ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి. ముగ్గు వేసేటప్పుడు కూడా పాప బయటకు వస్తుందని ఒక్కటే గొడవ. గేట్ వేసి మరీ నేను ముగ్గు అయితే వేస్తున్నాను. ఈరోజు నా వీడియోస్లో మీరు గమనించాల్సింది ఏంటా అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు నేను ముగ్గుతో అనేది పెడుతున్నాను అనమాట. ప్రతిరోజు కూడా ముగ్గు పిండితో వేస్తాను. ఈరోజు ముగ్గు పిండితో వేసి మీకు ఒక మంచి ముగ్గుని షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇంటి ముందు కూడా కళ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ప్రతిరోజు కొత్త కొత్త ముగ్గులతో మీ ముందుకు వస్తూ ఉంటాను కదా ముగ్గురాయితో, అదేవిధంగా రంగు ముగ్గురాయిలతో. ఈరోజైతే ముగ్గు పిండి, ఎర్రమట్టి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి, అంటే రంగులు ఉన్నా లేకపోయినా. అందుకని ఈ ఎర్రమట్టితో అదేవిధంగా ముగ్గు పిండితో అందంగా ముగ్గు అయితే మీకు చూపిస్తున్నా. ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కూడా లాస్ట్లో కామెంట్ అనేది చేసేసేయండి. ఐదు చుక్కలు, మధ్య చుక్క మూడు వచ్చే వరకు చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వచ్చింది అయినా వేసే విధానం చాలా మార్పు ఉంటుంది. ఒకరు సన్న గీతలతో వేస్తారు, మరొకరు దబ్బగా వేస్తారు. నేను సన్నగా కాకుండా దబ్బగా కాకుండా మీడియంగా వేస్తాను. మా అమ్మ అయితే దబ్బగా ఇంకా మంచిగా వేస్తుంది. అమ్మ నుంచి నేర్చుకున్న, అదేవిధంగా యూట్యూబ్లో చూసి నా సొంత ప్రయోగాలు. ఇదైతే నా సొంతంగా ట్రై చేశానండి. ముగ్గు ఎలా వచ్చింది, బాగుంది కదా, మంచిగా అనిపించింది కదా. కానీ ఏం చేస్తాం, ముగ్గు వేసిన మధ్యాహ్నం కల్లా అయితే ఫుల్ వాన అయితే వచ్చేసింది. నేను ఏ పొద్దు నీట్గా వేస్తానో ఆ పొద్దు అయితే ఖచ్చితంగా వర్షం అయితే వచ్చేస్తుంది. అలా ఎండ కాసిందిలే అనుకున్నాను. లోపలొచ్చి మెలికల ముగ్గు వేశానండి. రంగులు రంగులతో మెలికల ముగ్గు వేస్తే ఎందుకో నాకు ఈ ముగ్గు అంత అందంగా అనిపించింది ఇంటికి అని అనిపించలేదు.
కొన్నిసార్లు ఏదైనా ముగ్గు వేసినప్పుడు ఇంటికి ఆటోమేటిక్గా కళ వచ్చేస్తుంది. ఆ ముగ్గుని తరచూ చూస్తూనే ఉంటా, ఎంత బాగా అనిపిస్తుందో. పిల్లల్ని కూడా ఆ రోజంతా కూడా ముగ్గునే తొక్కనివ్వను అనమాట. కొన్నిసార్లు ముగ్గు వేసినప్పుడు ఇంటికి కళ ఇవ్వదు, ఎందుకేసనరా బాబు ఈ ముగ్గు అని అనిపిస్తూ ఉంటుంది. ముగ్గుకి ఇంత పెద్ద టాపిక్ ఉంటుంది నా దగ్గర. ముగ్గుకే నా దగ్గర గంట రెండు గంటలైతే టైం అయితే పట్టేస్తుంది. ఈరోజు సర్ఫ్ అంతా కూడా వేసి నీట్గా అయితే కడిగేశాను. రేపు ఫ్రైడే కదా, గురువారం రోజే క్లీనింగ్ అనేది అయిపోవాలి. ఇలా అయితే సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పాపని మళ్ళీ నిద్రపించాను. నిద్రపించిన తర్వాత తులసి చెట్టు దగ్గర మొత్తం చిమ్ముకొని సింపుల్గా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. రేపు ఫ్రైడే కదండి, ఇప్పుడు అంటే ఎండిపోయిన మామిడాకులు, వేప మండలు అన్నీ అయితే తీసేసాను. రేపు ఫ్రెష్గా అయితే మళ్ళీ గుర్చు అయితే ఇంట్లో అమ్మవారిని అయితే మనం పెట్టేసేయాలి కదా. అదేనండి మనం దీపం చేసే విధానానికి, మనం నీట్గా పెట్టుకునే విధానానికి, ఎక్కడున్నా వీధిలో పోతున్న లక్ష్మీదేవి కూడా ఇంటికి వచ్చేయాలన్నమాట. అలా ఉండాలన్నమాట. ఇంట్లో మొత్తం అయిపోయిన తర్వాత ముగ్గు పిండి డబ్బా, ముగ్గురాళ్ళు, అదేవిధంగా ఎర్రమట్టి అవన్నీ కూడా ఇంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో పెట్టేసిన తర్వాత అయితే ఇప్పుడు టీ పెట్టడానికైతే సిద్ధం చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ అలా గ్యాస్ మీద పెట్టేసి అయితే నేను ఇలా వాషింగ్ మిషన్కి అయితే వచ్చేసాను. వాషింగ్ మిషను చూసినట్టయితే వీడియోస్లో ఆపోజిట్ సైడ్ అయితే వాషింగ్ మిషన్ ఉంటుందండి. మిషన్ వేసేటప్పుడు మాత్రమే ఇటు సైడ్ లాస్ట్కి అయితే తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే వాటర్ అన్నీ కూడా వరండాలోకి పోతాయి కాబట్టి ఈ లాస్ట్కి తీసుకొచ్చి వేస్తాను. రెండు రోజులకు ఒకసారి అయితే మిషన్ అయితే వేస్తాను అనమాట. ఇంకా వాటర్ అన్నీ కూడా మట్టిలోకి వెళ్ళిపోతాయి, గచ్చు మీదకైతే రావు. మళ్ళీ మిషన్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ ఎక్కడుండే ప్లేస్లో అక్కడ మెట్ల కింద సైడ్ అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా మళ్ళీ మీకైతే ముగ్గు చూపించాలి అనిపించింది అనమాట. శంకుపూలు కూడా చాలా మంచిగా పూస్తాయండి. అసలు ఫస్ట్లో అయితే పూసేటివి కాదు, నేనే అలా అల్లి మొత్తం అయితే మంచిగా పెట్టాను అనమాట. బాగా పూస్తాయి. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, ఎంత ఆపమన్నా ఆపట్లేదన్నమాట. పాప అయితే ఇంక మొత్తం ఏడుస్తూనే ఉంది. ఇంకేం చేస్తామండి, ఇంక వాళ్ళని ఏదో ఒకటి కన్విన్స్ చేయాలి కదా. అది చేసి ఇది చేసి అయితే నేను ఇంక అన్నీ వాళ్ళతో మాట్లాడుతూ ఇలా అయితే పనులు చేస్తూ ఉన్నాను. నా వీడియోస్లో మీకు మెయిన్గా ఉదయం నుంచి సాయం అంటే మధ్యాహ్నం అండ్ ఉదయం పది గంటల వరకు అయితే ఉంటాయి. వంటలు అంటే నేనేం పెద్దగా వంటలు చేయను కాబట్టి వంటలు అయితే పోస్ట్ చేయనండి, నార్మల్గా ఇవైతే పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకా మాసిపోయిన బట్టలన్నీ కూడా మిషన్కి వేసేస్తున్నాను. టూ డేస్కి ఒకసారి వేస్తే కరెక్ట్గా మిషన్ నిండా అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరొకటండి, మీషోలో మేము లిక్విడ్స్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట.
టూ సెవెంటీకి టెన్ లీటర్స్ ఇస్తారు అని అయితే చూపించారు మీషోలో. పది లీటర్లు లిక్విడ్ వస్తుందని అయితే మేము ఆర్డర్ పెడితే ఇంటికి రెండు లీటర్లే పంపించారనమాట. మోసం కదండి, మీషోలో అసలు ఏవి పెట్టుకోకూడదు. ఇలా రెండు లీటర్లు పంపించారు. ఇంకా వాపస్ పెట్టాము. వాపస్ పెట్టినా కూడా ఇంకా తీసుకెళ్ళలేదనమాట. ఇంకా వేస్ట్ అయిపోతూ ఉంది అని చెప్పేసి ఆ రెండు లీటర్ని ఈరోజు అయితే యూజ్ చేశాను. మీకు అవి కూడా చూపిస్తానండి. దానిలో ఒక రకంగా పెట్టడం, ఇచ్చేటప్పుడు ఒక రకంగా ఇవ్వడం ఎందుకండి, దాంట్లో ఉండేదే ఇస్తే సరిపోతుంది కదా. రెండు లీటర్లకి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే తీసుకున్నారు. నార్మల్గా అవి కంపెనీ లిక్విడ్స్ కూడా కాదు, నార్మల్ లిక్విడ్స్ అనమాట, హోమ్ మేడ్ లిక్విడ్స్. అవే మనం బయట కానీ కొనుక్కుంటే రెండు లీటర్లు నైంటీ నైన్ రూపీస్. మా అమ్మ అయితే తెస్తూ ఉంటుంది కదా. ఇంకా దీంట్లో టెన్ లీటర్స్ వస్తున్నాయని ఆశపడి పెట్టినందుకు దురాశ అయిందనమాట. ఏవి కూడా మనం అక్కడ చూసి పెట్టద్దు, అంటే ఖచ్చితంగా అలానే వస్తుందని అయితే రాదనమాట. ఇలా లిక్విడ్స్లో మేము మోసపోయాము. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తామని ఆ లిక్విడ్సే వేసి అయితే వాష్ చేసుకున్నాం అనమాట. నురుగు కూడా అంత మంచిగా ఏం లేదు, స్మెల్ కూడా అంత ఎఫెక్ట్ ఏం లేదనమాట, నార్మల్గానే ఉంది. ఇంకా అట్లాంటివి ఏమి పెట్టకూడదు, బయట తెచ్చుకోవడం మంచిదే అని అయితే అనిపించింది అనమాట. ఇంకా వాటర్ అయితే పట్టేసి మిషన్కి అయితే వేసేస్తున్నానండి. ఇలా ముక్కలన్నీ కలుపుకొని వేసుకునే లోపలికి నా జీవితం అయిపోతుంది. ఈ ముక్కలన్నీ మానేసి మేము కొత్త పైపు ఎప్పుడు తెచ్చుకుంటామో ఏమో నాకే తెలియదు అనమాట. ఆ పైపు తెచ్చుకోవడానికి ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు జరుగుతుంది. ఇంకా తాగేదానికి వాటర్ కూడా పట్టేస్తున్నానండి. పాప ఏడుస్తుంది, దాన్ని కలబెట్టడానికి. పట్టేసిన తర్వాత అయితే ఇప్పుడైతే నేను పొట్ట తగ్గేదానికి డ్రింక్ యూట్యూబ్లో చూసానని చెప్పాను కదండి, ఆ డ్రింక్ అయితే షేర్ చేస్తున్నాను. సోంపు, వాము, జీలకర్ర, మిరియాలు, అదేవిధంగా బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ఐదు పది నిమిషాలు బాగా కుక్ అవ్వాలండి. ఆ వాటర్లో కొంచెం లెమన్ అయినా లేకపోతే కొంచెం హనీ అయినా వేసుకొని మూడు పూట్ల తాగడం వల్ల అయితే, అంటే మూడు పూట్ల అరగంట ముందు భోజనం చేసే, టిఫిన్ చేసే అరగంట ముందు అయితే తాగాలి. ఆ తర్వాత ఇంకేదైనా తినచ్చు అన్నమాట. ఇప్పుడు నేను చూపించాను కదండి, శంకు పూలు, బియ్యము, మెంతులు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మనం ఒక నైట్ మొత్తం నానబెట్టేసేయాలన్నమాట. అవి మార్నింగ్ హెయిర్కి అప్లై చేసుకొని, అదేవిధంగా ఆ వాటర్లో మీరు ఏ షాంపూ వేసుకుంటారో ఆ షాంపూని బాగా మిక్స్ చేసి హెయిర్కి అంటే తలకి పోసుకోవడం వల్ల hair smooth and strong long అయితే పెరుగుతుంది. నిజమండి, రిజల్ట్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.